అందరికీ నమస్కారం. అల్లు అర్జున్కి విషాదం, అతను కనుమూత. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలను మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా అల్లు అర్జున్కి ఎందుకు అంత విషాదం జరిగిందో పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అల్లు అర్జున్ విజయ్ దేవరకొండ బన్నీ వాసులకు సన్నిహితుడిగా ఆయనకు సినీ పరిశ్రమలో పేరుంది. అలాగే విజయ్ దేవరకొండతో ఓ భారీ సినిమా తీయడం కోసం సుకుమార్కు అడ్వాన్స్ ఇచ్చి ఉన్నారు. ఇలా నిర్మాతగా భారీ లక్ష్యాలతో ముందుకు వెళ్తున్న కేదార్ మృతి చెందడం ఇండస్ట్రీని, సన్నిహితులను షాక్కు గురి చేసింది. అయితే నిర్మాత కేదార్ దుబాయ్లో కన్నుమూశారు. ఆయన మృతికి గల కారణాలు తెలియాల్సి ఉంది. అదేవిధంగా ఆనంద్ దేవరకొండ హీరోగా నటించిన గంగం గణేష సినిమాకు కేదార్ నిర్మించారు. అయితే ఈ విషయం తెలుసుకున్న మన అల్లు అర్జున్ అయితే తీవ్ర దిగ్భ్రాంతిలో తెలుస్తోంది. ఎందుకంటే తనకు చాలా సన్నిహితంగా మెలుగునేవాడు. అదేవిధంగా సుకుమార్ కూడా శిష్యుడిగా ఉండే అతను ఇప్పుడు ఈ విధంగా జరిగి అతను కనుమూయడంతో అందరూ తీవ్ర దుఃఖంలో అయితే మునిగిపోయారు. చూసారు కదా, ఈ విధంగా అయితే సినీ ఇండస్ట్రీలో కోలుకునే దెబ్బ అయితే ఒక యంగ్ నిర్మాత అయితే చనిపోవడం జరిగింది. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గణపతి ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.